హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడు ఇవి పుచ్చకాయ ముక్కలు. ఇవి బాడీకి ఎంతో మేలు చేస్తాయి. వెయిట్ లాస్ కూడా పనికొస్తుంది. ఈ పుచ్చకాయ తినడం వల్ల డీహైడ్రేషన్ ఉండేవాళ్ళు చాలా బెనిఫిట్ పొందుతారు. ఎండలకు ఉపశమనంగా ఉంటుంది, బాడీకి చల్లదనం ఉంటుంది. ఈ వాటర్ కంటెంట్ పుచ్చకాయ ఉండడం వల్ల బాగా శరీరం కూడా చల్లగా ఉంటుంది. పుచ్చకాయ ముక్కలు తినండి ఫ్రెండ్స్. వీలైన కాడికి ఈ సమ్మర్లో జ్యూస్ కూడా చేయొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, జ్యూస్ అయితే తాగుతారు. దీన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకొని చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా ఎలా ఉందో. ఇక్కడ కేజీ 25 లెక్క అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా అమ్ముతున్నారో చెప్పండి. ఇది బ్లాక్ వాటర్ మిలను. అక్కడ ఎంత అమ్ముతున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం 25 లెక్క ఇచ్చారు. బాగా స్వీట్గా చాలా బాగుంది. మాది కడప ఫ్రెండ్స్. మీదే ఊరు, అక్కడ రేటు ఎలా అమ్ముతున్నారు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీలైన కాడికి సమ్మర్లో పుచ్చకాయ తినడం చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలకు, పెద్దోళ్ళకు అందరికీ మంచిదే. అన్ని ఏజ్లో తినచ్చు. దీనివల్ల లాభాలు చాలా ఉన్నాయి friends. Okay friends, okay, bye friends.